ఓకే రైట్. 10,000 రూపాయలు కలశం ఒకటోసారి 10,000 రూపాయలు. మన ఇదేంది యూత్, బాజీరావు యూత్ 10,000 కలశం ఒకటోసారి. కలశం 13 రోజుల 14 రోజులు చేసింది. 13 రోజులు నియమ నిష్టలతో చేసిన కలశము సాక్షాత్తు పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణు విష్ణు ముగ్గురు రూపకల్పం కాబట్టి తప్పకుండా కలశం ఎవరైనా తీసుకోవచ్చు. మహిళలు తప్పకుండా పాడొచ్చు. 10,000 రూపాయలు, 10,000 కలశము, 10,000 అమ్మ, 10,000. అవును నరసింహులు సార్ 20,000 రూపాయలు నరసింహులు గారు, 20,000 రూపాయలు నరసింహులు గారు, 20,000 నరసింహులు గారు, 20. మరి నాయన పెళ్లి కాని పిల్లలు పాడ పెళ్ళి అవుతుంది. అమ్మా 22, 22,000 రూపాయలు జ్యోత్స్న, జ్యోత్స్న గారు 22,000 రూపాయలు, 22,000 రూపాయలు జ్యోత్స్న గారు, 22 జ్యోత్స్న. ఎవరు జ్యోత్స్న? ఎవరు? మామూలుగా లేదు ఈ సంవత్సరం, దద్దరిల్లిపోతుంది. 22,000 రూపాయలు, 25,000 రూపాయలు నరసింహులు సార్, 25,000 రూపాయలు నరసింహులు సార్, 25. సూపర్ మాట్లాడుకుంటారు ఇద్దరు భార్యాభర్తలు, అన్యోన్య జంట అంటే గిట్లుండాలి చూడు, పక్క పక్కకుండి సపోర్ట్ చేస్తుడు భర్త, చాలా గ్రేట్. 26 జ్యోత్స్న 26,000 రూపాయలు, 26,000 రూపాయలు, 26,000 రూపాయలు జ్యోత్స్న. పోయిన సంవత్సరం 40,000 పోయింది నాయనో. 27,000 రూపాయలు సార్ రాజేశ్వరి, 27,000 రూపాయలు రాజేశ్వరి, 27,000 రూపాయలు, 27, 27, 27,000 రూపాయలు. వివా హాస్పిటల్, వివా హాస్పిటల్ 30,000. వెనక చెప్తా చెప్తా. 31,000 జ్యోత్స్న పోయినది ఎప్పుడో. ఓ పాత మాటల 31 జ్యోత్స్న, 31, 31, 35,000 రూపాయలు తరుణ్ రెడ్డి, హరీష్ రెడ్డి, 35,000 రూపాయలు తరుణ్ రెడ్డి, హరీష్ రెడ్డి, 35,000 రూపాయలు హరీష్ రెడ్డి, హరీష్ రెడ్డి 35, 35, నరసింహులు సార్, మీరే ఏమైనా పలికితే ఉలికిన మెసేజ్ చేస్తురా? 9 వచ్చినట్టు క్యాల్కులేషన్ చేసుకోవచ్చు, మీకు టైం ఇస్తా. 35,000 రూపాయలు హరీష్ రెడ్డి, 35. అమ్మా చెప్పు. 35,000 రూపాయలు, 36,000 రూపాయలు వివా హాస్పిటల్, 30 రాధాకుమారి 36,000 వివా హాస్పిటల్, 36. ఏక్ బార్ లేదు. మీ సార్కి చెప్పిర్రా? చెప్పలే? ఓ దేవుడు, మీరు నన్ను అడగొద్దు, మీ సారు మీరు మాట్లాడుకోండి. అయ్యగారి పేరు చెప్పన్నా కదా? కదా, అంతే కదా? చూసినావా? అందుకనే మొన్న ఏం చెప్పినా, భార్యాభర్తల మాట ఇద్దరే మాట్లాడుకోవాలి. 36,000 రూపాయలు సార్, నరసింహులు సార్, 36, 36 వివా హాస్పిటల్ మేడం. చెక్ చెక్ మంటుంది గొలుసు. 36,000 రూపాయలు. చెక్ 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 అని మెరుస్తుంది ఆ లైట్లకే. మీరు 40 పెట్టా తక్కువనే మేడం. 36, 36 ఒకటోసారి, 36, 36, 36, 3 4 9. అబ్బో మంచి నెంబర్ ఉన్నది. అదే అంటే మళ్ళీ 45 కూడా చెప్తే 9 వస్తుంది. 37 రాజేశ్వరు, 37 ఏ అమ్మా పోకు, ఓ తల్లి నువ్వు పోవద్దు, మీ సార్కు నేను ఫోన్ చేస్తా, మీ సార్కు నేను ఫోన్ చేస్తా, నువ్వు ఇక్కడే ఉండు. 37,000 రూపాయలు రాజేశ్వరు, 37,000 రూపాయలు రాజేశ్వరి. పాండ్యోళ్ళందరూ మెల్లగా జారుకుంటా పోతే ఎట్లా అమ్మా? ఇక్కడ ఎవరు గప్సుపులు ఏం కావాలి, కట్లెట్స్ ఏం కావాలి? ఉన్నాయి ఉన్నాయబ్బా. 37,000 రూపాయలు రాజేశ్వరు, 37 రాజేశ్వరి, 37,000 రూపాయలు రాజేశ్వరి గారు ఒకటోసారి 37,000 రూపాయలు. టైం అవుతుందా? నాకు టైం అయిందా చూస్తా. ఏహే ఇంకా టైం కాలే, నాది 10 గంటలకు స్టార్ట్ చేస్తా, అందుకనే నేను 10 గంటలకు స్టార్ట్ చేస్తా రోజు. రూపాయలు రాజేశ్వరి ఒకటోసారి, 37,000 రూపాయలు రాజేశ్వరి రెండోసారి. సారు ఉన్నారు ఉన్నారు చూస్తా. ఓ కన్ను అక్కడనే పెట్టినా అమ్మా, ఓ కన్ను కంప్లీట్గా అక్కడే ఠాగూర్ దగ్గర ఒకటి పెట్టినా.
ఇంకో రెండో లడ్డు. శ్రీశైలం కన్ను ఒకటి పెట్టి ఇప్పుడు ఆయన అమ్మో కన్ను ఖచ్చితంగా అక్కనే ఉంటది. 37,000 రూపాయలు కలశము ఒకటోసారి, 37,000 రూపాయలు రెండోసారి. సాయిరామ్ యూత్ ఏం లేదా? పలకరా ఉలకరా? రామరెడ్డి పటేలా, సాయిబాబా కాలనీ అధ్యక్ష ఆంజనేయులు గౌడు కథ ఆయన తిరుగుతుండు చూడు, వెళ్ళిపోతుండు మెల్లగా. శ్రీశైలం రాధాకృష్ణ గారు ఎవరు పోవద్దు. 3 రోజులు ఇక్కడనే భోజనాలు, 3 రోజులు ఇక్కడనే స్నానం చేయకుండా భోజనం అయితే పక్క. 30,000 రూపాయలు ఒకటోసారి, 37,000 రూపాయలు రెండోసారి, 37,000. రాజేశ్వరి గారు, మేడం ఎక్కడ ఉంది? రాజేశ్వరి మేడం ఇంట్లో ఉందా? ఫోన్ చేస్తుందా? ఫీవర్ వచ్చిందా? మీ హాస్పిటల్ కొమ్మని చెప్పు, తొందర తగ్గుతుంది. 37,000 రూపాయలు ఒకటోసారి, 37,000 రూపాయలు రెండోసారి, 37,000. ఆకలైతుందా? 37,000 రూపాయలు ఒకటోసారి రాజేశ్వరి గారు, 37,000 రెండోసారి, 37,000. నువ్వు చెప్తావా? ఇట్లా ఇట్లా అంటున్నావు. అమ్మో రే. 37,000 రూపాయలు ఒకటోసారి, 37,000 రూపాయలు రెండోసారి, 37,000.
50 అనాలా? రాధా, రాధా 50. బీపీ పెరిగి తీరా హాస్పిటల్లో జాయిన్ అవుతారు.
37,000 రూపాయలు. అమ్మ మల్లేశ్వరి గారు
చెప్పయ్య గారు.
ఏంది నేను చెప్పా?
2 సార్లు మల్లేశ్వరి 50,000.
కలిసి ఒకటోసారి 37,000 రూపాయలు, రెండోసారి రాజేశ్వరి గారు, మూడోసారి రాజేశ్వరి గారు. శ్రీశైలం సార్.